విజయనగరం జిల్లా కొత్తవల్సం మండల కేంద్రంలో స్థానిక ఎన్జిఓస్ కాలనీలో ఫిరంగి కొండపై వెలిసిన శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పండితులు సతీష్ శర్మ సత్యనారాయణ శర్మ చేతుల మీదుగా ఆలయ ధర్మకర్త బోని వెంకటాపారావు ఆధ్వర్యంలో గరుగ్ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకాలు చేసి మరియు ప్రతిష్ట హోమం ఆదివారం జరిపించారు ఈ రోజు అనగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గరగ్మంతడు విగ్రహ ప్రతిష్ట జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బోని వెంకట అప్పారావు దంపతులు శివ సత్యవాణి దంపతులు ప్రసాద్ స్వాతి దంపతులు జగదీష్ దేవి దంపతులు కుమార్ సిరి దంపతులు మన్మదావు తదితర సభ్యులు భక్తులు పాల్గొన్నారు శ్రీ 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 గరుడాద్రి వెంకటేశ్వర స్వామి యాగంలో ఈ కార్యక్రమంలో భాగంగా ప్రథమంగా మొదటి రోజు సంకల్పం ప్రారంభించుకున్నాం ప్రతిష్టా సంకల్పం మహా మహాగణాధిపతి పూజ అదనంతరం పుణ్యాహవాచన కార్యక్రమంతో ప్రారంభించుకొని కార్యక్రమం పరిషేతు కుచ్ఛత్రయం రక్షాసూత్రధారణ పంచకవి మండపారాధన యోగిని క్షేత్రపాలక సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి సుదర్శన మండపారాధన కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం ప్రథమంగా సాయంత్రం జలాదివాసం క్షీరాదివాసం ధాన్యాదివాసం పంచసీయాదివాసంతో పాటుగా స్వామివారికి లోక సంరక్షణార్థం కోసం అని చెప్పి ఈ కోవల ప్రాంగణం అంతా ఇంద్రాక్ష దిగ్బలి ప్రదానం చేస్తాం ఇంద్రాష్ట్ర దిగ్బలి ప్రదానంతో స్వస్థులతో స్వామివారికి ఎన్నో వేద ఘోషతో ఈ కార్యక్రమం మొదటి రోజు ముగించుకొని తదనంతరం తెల్లవారు ప్రాతకాలంలో హోమం కళావాహన కళా హోమాలు అలాగే స్వామివారికి ఆవాహన మంత్రాలతో నర సమయానికి స్వామివారి గరుత్మంతుడైనటువంటి వెంకటరమణమూర్తి గారి వాహనం గరుత్మంతుడు ప్రతి క్షేత్రానికి క్షేత్ర బాలకుడు ఉంటాడనమాట ఆ క్షేత్ర బాలకుడే గరుత్మంతుడు ఆ గరుత్మంతుడిని రేపు ఎనిమిదిన్నరకి ప్రారంభ ప్రాణప్రతిష్ట అలాగే స్థాపనం చేసి ఎనిమిదిన్నర తర్వాత శాంతి కళ్యాణం అనేటువంటిది ఉంటుంది తదనంతరం కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఆ కార్యక్రమాలన్నీ చేసుకొని తదనంతరం స్వామివారికి పదిన్నర సమయంలో స్వామివారికి క కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తాము వేద ఘోషతో అలాగే ఐదుగురు బ్రాహ్మణులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమాన్ని కళ్యాణాన్ని జయప్రదం చేస్తారు తదనంతరం స్వామి సేవలో అన్న సేవ అన్న సమారాధన టిడిడి దేవస్థానం నుంచి కాకుండా పూర్వీకుల నుంచి మనకు వచ్చేది ఏమిటంటే ఎక్కడ స్వామివారి కళ్యాణం జరిగితే అక్కడ అన్నదానం అన్ని దానముల కన్నా అన్నదానం గొప్పదని చెప్పి మనకి పురాణాల్లో రాశారు శాస్త్రాల్లో రాశారు అందుకు అన్నదాన కార్యక్రమం కూడా జరుపుతాం జరిపిన తదనంతరం స్వామివారికి శాంతి మంత్రాలతో ఈ కార్యక్రమాన్ని ముగుస్తుందని చెప్పి మనకి ఈ రెండు రోజులు కార్యక్రమ ప్రభావం ఇది కావున భక్తులందరూ ఏవన్మంది ఈ కార్యక్రమంలో పాల్గొని పునర్జన్మ సుకృతం స్వామి దర్శనం అని చెప్పి మనకి నేటి యుగంలో స్వామివారి స్మరణ ఎక్కడ జరుగుతుందో కలవు స్మరణాలు ముక్తి కలియుగంలో స్మరణకు మించిన శక్తి లేదు ఆ స్మరణ స్వామి స్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఎల్లవేళలో సుఖ సౌఖ్య భోగభాగ్యాలు ఉంటాయని చెప్పి మనకి ధర్మశాస్త్రంలో తెలిపారు పూర్వీకులు అలాగే ఋషులు మునులు కనుక ఏవన్మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదానాన్ని స్వీకరించి స్వామి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాం జై శ్రీరామ్ శ్రీమన్నారాయణ